హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నేను కొత్తగా చేయించుకున్న నా తాళి చైన్ అనమాట చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే కొత్తగా చేపించుకున్న నా తాళి చైన్ మోడల్ అయితే ఇది ఫ్రెండ్స్, కనిపిస్తుంది అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ మోడల్ చేయించుకున్నాను కొత్తగా. మా హస్బెండ్ అయితే నాకు చేయించారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అయితే మేము మాకు దగ్గరలో ఉన్న ఊర్లో చేయించుకున్నాం ఫ్రెండ్స్, మాకు తెలిసిన వాళ్ళ దగ్గర. ఇది వచ్చేసి twenty grams friends, twenty grams అయితే పడిందనమాట. అంటే మనకి రెండు తులాలు అయితే ఇది చైన్ చైన్ ఫ్రెండ్స్. చైన్ ఒకటే నేను చేయించుకున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, గట్టి చేతిలోనే చేశారనమాట. తెలిసిన వాళ్ళు కదా, కొంచెం మంచిగానే చేశారు. నేను ఎప్పటి నుంచో ఇది చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, చూయిద్దామని ఇంకా కుదరలేదనమాట. ఈరోజు అయితే కుదిరింది. డిజైన్ అయితే ఇది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఈ డిజైన్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. లేని వారైతే ఇలాంటి మోడలు చేపించుకుంటే మంచిదే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటిన్న వాళ్ళందరూ ఎక్కువగా ఇదే మోడల్స్ వాడుతున్నారు కాబట్టి చైన్ మోడల్లో ఇది ఒక మోడల్ అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు వేసుకుంటే మంచిగా కనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా నచ్చింది ఈ డిజైను. ఇంకా మేమైతే ఇది వచ్చేసి మాకు పొదుపు డ్వాక్రా అంటారు కదా ఫ్రెండ్స్, లోన్ వస్తే ఇంకా మా మా హస్బెండ్ అయితే నాకు చేయించారనమాట. ఇది వచ్చేసి ట్వంటీ గ్రామ్స్ ఫ్రెండ్స్. ఇది చేయించి కూడా పోయిన సంవత్సరం సెప్టెంబర్లో చేయించాం ఫ్రెండ్స్ మేము. అప్పుడున్న రేటును బట్టి మాకు ట్వంటీ గ్రామ్స్కి వచ్చేసి ఇది ఎంత పడిందంటే లక్ష ముప్పై వేలు పడింది ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి వాళ్ళ తరుగు మజూరు అదంతా కలుపుకొని మొత్తం వచ్చేసి అయితే మనకి లక్ష ముప్పై వేలు అయితే పడింది ఫ్రెండ్స్ మాకు వచ్చేసి. కానీ ఇప్పుడున్న రేటుని బట్టి ఇదే తాళి చైన్ చేయించుకోవాలంటే ఇరవై గ్రాములలో ఇంకా ఎక్కువే అవుతుంది ఫ్రెండ్స్.
నేనైతే నాకు నచ్చినట్లుగా నాకైతే ఈ మోడల్ నచ్చింది ఫ్రెండ్స్. వాళ్ళు నాలుగైదు రకాలైతే చూపించారు కానీ నాకైతే అంతగా ఏం అనిపించలేదు. ఇంకా ఇదైతే నాకు నచ్చిందనమాట. నా మెడకి కూడా కొంచెం మంచిగా కనిపిస్తుంది అని చెప్పి నేనైతే ఈ మోడల్ తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ మోడల్ ఉంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. వెయిట్ కూడా మంచిగా అసలుకి బాగుందన్నమాట. డిజైన్ కూడా చూస్తుంటే బాల్స్ లాగా కనిపిస్తుంది అనమాట మనకు వచ్చేసి. మాకైతే మంచిగానే చేసి ఇచ్చారనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, కామెంట్లో చే చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటన్నది. నాకు నాకు నచ్చిన డిజైన్ మీకు కూడా నచ్చిందా లేదా, ఎవరికైనా ఇలాంటి డిజైన్ ఉందా అన్నది కామెంట్లో తెలియజేయండి. ఇదనమాట ఫ్రెండ్స్ నా తాళి చైన్ డిజైన్ అయితే. ఇంకా ఫ్రెండ్స్ కొంతమంది అయితే ఇదే మోడల్కి మాకు తెలిసిన వాళ్ళల్లో ఒకళ్ళైతే ఏం చేశారంటే ఇప్పుడు ఇక్కడ డిజైన్స్ వస్తున్నాయి కదా, అది పెట్టించుకున్నారనమాట. మెడకాడ కొంచెం ఇక్కడ బాల్స్ లాగా కానీ, లేదంటేనేమో పువ్వుల్లాగా, లేదంటే నెమలి పింఛం వచ్చినట్లు అలా పెట్టించుకున్నారనమాట కొంతమంది, నేను చూశాను. అవి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా అలా చేయించుకోవాలనుకున్నా కానీ అలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. చాలా నీట్గా చాలా బాగుందనమాట. బాగా డిజైన్ అయితే మంచిగా కనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో మరి ఇంకా చెప్పండి కామెంట్లో. సరే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంకా ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.